ఏ ఆలయంలోనైనా విగ్రహం ఉంటుంది, కానీ గర్భగుడిలో అగ్నినే అమ్మవారిగా పూజించే ఆలయం జ్వాలాముఖి. నూనె లేకుండా వేల ఏళ్లుగా ఆగకుండా ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండా ఉండే ఆలయాన్ని ఎప్పుడైనా చూసారా? ఆ ఆలయమే జ్వాలాముఖి. జ్వాలనే ముఖంగా కలిగిన అమ్మవారు జ్వాలాముఖి. ఆ ఆలయంలో ఎప్పుడు జ్వాల ఉద్భవించిందో, ఎక్కడి నుంచి ఆ జ్వాల వస్తోందో ఎవరికీ తెలియదు. వందల సంవత్సరాలు ఎంతోమంది ఆ జ్వాల ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కునే ప్రయత్నాలు చేశారు. ఎవ్వరూ ఆ అమ్మ మహిమను కనుక్కోలేకపోయారు. ఆ ఆలయమే జ్వాలాముఖి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రా జిల్లా అద్భుతమైన హిల్ స్టేషన్. కాంగ్రా లోయలో ఉన్న మిస్టీరియస్ ఆలయమే జ్వాలాముఖి. అక్కడ ఆ అమ్మవారిని జ్వాలాజీ అని కూడా పిలుస్తారు. కాళికాదేవి జ్యోతి స్వరూపమే జ్వాలాముఖి అని చెప్తారు. అమ్మవారి ముఖ్యమైన శక్తిపీఠాలు 18, కానీ మొత్తం శక్తిపీఠాలు 51. వాటిలో అద్భుతమైన ఆలయం జ్వాలాముఖి క్షేత్రం. ఇక్కడ ఒక రాగి గొట్టం నుంచి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ సహజ వాయువు వస్తూ ఉంటుంది. ఆ వాయువుని ఆలయ పురోహితుడు వెలిగించగానే వెంటనే జ్వాల వెలుగుతుంది. అలా వచ్చిన జ్వాలనే అమ్మవారిగా పూజించడం ఇక్కడ తరతరాలుగా వస్తుంది. ఇలా ఒకటి కాదు, 9 జ్వాలలు అక్కడ నిరంతరం దర్శనమిస్తూ ఉంటాయి. ఆ 9 జ్వాలలకు 9 పేర్లున్నాయి. అవి మహాకాళి, అన్నపూర్ణ, చండి, హంగుళ, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజిదేవి. ఈ 9 జ్వాలాదేవతల పేర్లు. ఆదిశక్తి అనంత శక్తికి ప్రతిరూపం. ఈ సృష్టికి ఆమె తల్లి. ఈ సృష్టి శక్తికి రూపం లేదు, అది అగ్నితత్వంతో ఉన్న రూపం. అందుకే ఆమెను ఇక్కడ జ్వాలగా పూజిస్తారు. దక్షయజ్ఞంలో తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక పరమేశ్వరుడి పత్ని సతీదేవి తనను తాను దహించి వేసుకుంది. అలా దహించుకుపోయిన శరీరాన్ని పరమశివుడు భుజాన వేసుకుని తిరుగుతుండగా ఆవిడ శరీరం 18 ఖండాలుగా భూమి మీద పడిందని పురాణాలు చెప్తున్నాయి. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా పూజిస్తున్నాం. వాటితో పాటు మరికొన్ని శరీర భాగాలు 51 ప్రదేశాల్లో పడ్డాయి. వాటిని కూడా శక్తిపీఠాలుగా పూజిస్తారు. ఆ శక్తిపీఠాల్లో ఒకటి హిమాచల్ ప్రదేశ్లో ఉన్న జ్వాలాముఖి. జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాలుక పడిందని స్థల పురాణం చెప్తోంది. అందుకని అక్కడి అమ్మవారు నాలుక చాస్తున్నట్టుగా నిరంతరం ఒక జ్వాల వెలుగుతూ ఉంటుంది. ఈ జ్వాల ఎప్పుడు ఎలా మొదలైందో ఎవరికీ తెలియదు. యుగాలుగా ఈ జ్వాల ఇక్కడి నుంచి వస్తూనే ఉందని చెప్తారు. ఈ mystery ని ఛేదించాలని చాలామంది చూశారు, ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఇక్కడ మందిరంలో అమ్మవారి విగ్రహం అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదు. అక్కడ పురాతనమైన కొండ గోడల నుంచి వస్తున్న జ్వాలనే అమ్మవారిగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఇనప గేట్లు కట్టిన నీటి కుండలోంచి వస్తున్న జ్వాలలు ఎవరినైనా ఆశ్చర్యపరుస్తాయి. మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ ఈ జ్వాలలను ఆపించేందుకు ప్రయత్నించాడు. కానీ అతనికి ఈ mystery అంతుచిక్కలేదు. అప్పుడు ఈ అమ్మవారు చాలా శక్తివంతురాలని భయపడి ఆమెకు క్షమాపణలు చెప్పాడు. ఆ తర్వాత అమ్మవారికి బంగారు గొడుగు సమర్పిస్తే ఆ బంగారం ఇత్తడిగా మారిపోయిందట.
అమ్మవారు దాన్ని స్వీకరించలేదని, అందుకే అది ఇత్తడిగా మారిపోయిందని చెబుతారు. అలా మారిన ఆ గొడుగు ఇప్పటికీ ఆలయంలో ఉంటుంది. అప్పటికి హిమాచల్ ప్రదేశ్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజా భూమిచంద్ అనే రాజుకి కలలో కనపడి ఇక్కడ ఆలయం నిర్మించాలని అమ్మవారే చెప్పినట్టు అక్కడి చరిత్ర చెప్తోంది. బంగారు పైకప్పుతో కనిపించే ఈ ఆలయం mystery ఇప్పటికీ ఒక అద్భుతమే. నిజానికి కాలానికి సూచిక అయిన కాళీమాత రూపమే ఈ జ్వాల అని చెప్తారు. ఈ చుట్టుపక్కల సహజ వాయువు నిల్వలు ఉన్నాయని, అందుకే అక్కడ జ్వాల వస్తుందని సైంటిస్టులు అనుకున్నారు. ఒక ONGC ఆఫీస్నే పెట్టారు. వారు ఈ చుట్టుపక్కలంతా తవ్వి చూశారు. ఎక్కడా న్యాచురల్ గ్యాస్కు సంబంధించిన ఆనవాళ్లు కూడా దొరకలేదు. అలాంటప్పుడు ఆలయంలో జ్వాల ఎలా వస్తోందో తెలియక శాస్త్రవేత్తలు కూడా తలలు పట్టుకున్నారు. ఆ mystery ఎప్పటికీ అంతు చిక్కదు. ఎందుకంటే అది ఆదిశక్తి మాయ. విదేశాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ రీసెర్చ్ చేశారు. ఆ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. సైన్స్ ఎక్కడ ఆగిపోతుందో అక్కడి నుంచి ఆధ్యాత్మికత మొదలవుతుంది. ఈ జ్వాల రహస్యం తెలుసుకోవాలని వచ్చిన వారంతా అమ్మవారి భక్తులుగా మారిపోయారు. ఈ పర్వతం అగ్నిపర్వతం కాదు, సహజ వాయువు దొరికే గని అంతకన్నా కాదు. మరి నిరంతరం కాలానికి సూచికగా, అంతరిక్షానికి సూచికగా భావించే అందమైన నీలం రంగు జ్వాలలు అక్కడే ఎందుకు వస్తున్నాయి అన్నదే రహస్యం. ఇక్కడి ఆలయ రహస్యాలు చాలానే ఉన్నాయి. ఎప్పుడైనా ప్రమాదం సంభవించే ముందు ఇక్కడి జ్వాలల రంగులు మారతాయట. అలాంటి ఎన్నో సంఘటనలు జరిగాయని జ్వాలాముఖి స్థానికులు చెప్తుంటారు. ఇలాంటి ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేదు. భారతదేశంలో ఎన్నో వింతలున్నాయి. ఆ వింతలకే వింత ఈ జ్వాలాముఖి ఆలయం.